దామరచర్ల మండలం పుట్టలగడ్డ గ్రామ పంచాయతీలో మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి ముప్పైవ వర్ధంతి సందర్భంగా మాజీ సర్పంచ్ రూపవత్తు భాష్యా నాయక్, తెలుగుదేశం పార్టీ మాజీ ఒకటో వార్డు నంబర్ రూపవత్ శ్రీరామ్ నాయక్, హరిచంద్ర నాలుగో వార్డు మెంబర్ హనుము, ఏడో వార్డు సభ్యులు మత్రు సీనియర్ నాయకులు బిచ్చా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఈరోజు దామరచర్ల మండలం పుట్టలగడ్డ గ్రామ పంచాయతీలో మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి ముప్పైవ వర్ధంతి సందర్భంగా మాజీ సర్పంచ్ రూపావతు భాష్యా నాయక్, తెలుగుదేశం పార్టీ మాజీ ఒకటో వార్డు మెంబర్ రూపావత్ శ్రీరామ్ నాయక్, హరిచంద్ర నాలుగో వార్డు మెంబరు హనుము, ఏడో వార్డు సభ్యులు మత్రు సీనియర్ నాయకులు బిచ్చా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కారణ జన్ముడు, యుగ పురుషుడు, పేదల పెన్నిది అన్న నందమూరి తారక రామారావు అని వారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పిస్తున్నామన్నారు. సినీ వినీలాకాశంలో ధృవతారగా వెలిగి రాజకీయ కురుక్షేత్రంలో అజేయుడైన అన్న ఎన్టీఆర్ తరతరాల చరిత్రను తిరగరాసిన ధీరోదత్తుడు అని, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఆకాశమంత ఎత్తులో నిలబెట్టేందుకు పోరాటం చేసిన ఆయన మనందరికీ ప్రాంతస్మరణీయుడని, కిలో రెండు రూపాయల బియ్యం, సామాజిక భద్రతా పెన్షన్లు, పక్కా ఇళ్ల నిర్మాణం, రైతుకు విద్యుత్ మండల వ్యవస్థతో స్థానిక స్వపరిపాలన, ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు, సాగు తాగునీటి ప్రాజెక్టులు లాంటి అనితర సాధ్యమైన సంక్షేమ అభివృద్ధి పథకాలతో చరిత్ర గతిని మార్చిన ఆ మహనీయుడు మనకు ఆదర్శమని, ఆయన వేసిన బాట అనుసరణీయమని తెలిపారు. ఈ సందర్భంగా రూపవత్ భాషా నాయక్ ఆధ్వర్యంలో వర్ధంతిని పురస్కరించుకొని మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హరిశ్చంద్ర, మాన్య భిక్షానాయక్, డాకియా హనుమ, బోజ్య గ్యాస వాల్గ్యా లాలు, టి రాము, మణి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తాం, ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తాం.
హలో ఏ ఏ అజయ్, అరే బేటీ, ఏ సెవెంత్ క్లాస్, ఏ ఇదే ఇదే
ఏ ఏ అజయ్ తావు దే కారు
ఆవిడ.
ఆగరా. ఏ అజయ్
ए बेटी ए ए गाशा ए एक कार्ड का दो ना
సైడ్ సైడ్.
ए गाशा एक कार्ड करो ना एवढी कर नहीं नहीं।
चल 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 चल. कान कान.
ఒకసారి గ్రూప్ ఫోటో తీరా బాబు. ఓపెన్ కర్ రా రా మాడ ఇప్పుడు నాకు
అని బాపు లేట్ కాంచి.
ఈరోజు పుట్టలగడ్డ మా గ్రామ పంచాయతీలో దామరచర్ల మండలం మిర్యాలగూడ నియోజకవర్గం నల్గొండ జిల్లాలో ఎన్టీఆర్ విగ్రహానికి చాలా ఆయన చేసిన ముప్పై వర్ధంతి సందర్భంగా మా ఊర్లో ఎన్టీఆర్ని గుర్తించి చిన్న తండ అయినా కూడా ఆ తండకు పుట్టలగడ్డ తండకు గుర్తించి కూడా మా ఒకటో వార్డు శ్రీరామ్ ఆ ఎన్టీఆర్ బొమ్మను పెట్టాలనే ఉద్యమంతో ఆయన ఎప్పుడు ఆశలు కోరుకున్నాడో ఈ పుట్టలగడ్డ గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఇలా రెండో సంవత్సరంగా గుర్తిస్తున్న మా ఊర్లో పెట్టినందుకు ముప్పై వర్ధంతిగా రెండో ఘనంగా చేస్తున్నాం. ఈ పుట్టలగడ్డ గ్రామంలో ఎన్టీఆర్ని కూడా ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఆయన చేసిన సేవాకార్యక్రమాలు కూడా మండలాలు కూడా ఆయన చేశారు, గ్రామాలు కూడా ఆయన చేశారు. అందుకు కందు కనుకు మన పుట్టలగడ్డ గ్రామంలో ఎన్టీఆర్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఇలా వర్ధంతి సందర్భంగా అందరు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఎన్టీఆర్ అనేది ఏంటంటే మనకు ఒక తండ్రి లాంటివాడు, మనకు ఒక అభివృద్ధి ఉన్నటువంటి మనిషి. ఆ మన ఎన్టీఆర్ వల్లనే ఇవాళ మన telangana కానీ మన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కలిసి కూడా ఇవాళ ఎన్టీఆర్ని గుర్తిస్తున్నారు. కనుక ఎన్టీఆర్ని ముప్పై వర్ధంతిగా నేను గుర్తు నివాళులర్పిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ పన్నెండున్నరకు ఒక రెండు వందల మందికి భోజనాల కార్యక్రమాలు జరుగుతుంది. అది అందరూ కూడా పన్నెండున్నరకు అందరూ వచ్చి ఆ ఎన్టీఆర్ పేరున అందరూ వచ్చి చిన్న పెద్ద పిల్లలు అందరూ వచ్చి ఆ భోజనాలు చేసి పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ముప్పై ముప్పై వర్ధంతి సందర్భంగా ఈ మా పుట్టలగడ్డ తండాలో మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో పుట్టలగడ్డకి విగ్రహం అన్నగారి ఆశయాల కోసం విగ్రహం పెట్టాలనుకున్నప్పుడు <clears throat> నాకు కొంచెం జాగా కావాలన్నప్పుడు ఒకే మాటతోటి అందరి సాధారణ సొంత జాగాని మనకు దాతగా ఇవ్వడం జరిగింది. ఆయన ఫస్ట్ అన్నగారి అభిమాని రూపావత్ భాషా నాయక్ గారు ఫస్ట్లా ఆ తండకి పరిచయం చేసిందే రూపావత్ భాషా నాయక్ ఫస్ట్లా. అయితే దాని సందర్భంగానే ఈరోజు ముప్పై వర్ధంతి జరుపుకుంటున్నాం. అన్న ఎన్టీ రామారావు చేసిన కార్యక్రమాలు ఈ తెలుగు జాతి అంటేనే ఎన్టీ రామారావు అప్పుడు మద్రాసులతోటి మనం అణగదొక్కుతున్న సమయంలో తెలుగు జాతి ఇలా అణగదొక్కబడుతుంది కాబట్టి మనం బయటికి రావాలని చెప్పేసి తెలుగు జాతి కోసం కొట్లాడిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన చేసిన కార్యక్రమాలు మండల వ్యవస్థ కానీ గ్రామ పంచాయతీలు కానీ ఈ తెలుగు జాతి ఇలా అణగదొక్కుతున్న వింద సందర్భంగా కొంచెం డెవలప్మెంట్ అవ్వాలనే కార్యక్రమంతో అన్నగారు ముందుకు వచ్చినారు ఈరో అప్పట్లోనే. ఈ ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఇది కేవలం ఆ రోజు అన్నగారు చేసిన పుణ్యం వల్లనే మనం ఈరోజు ఇలా ఉన్నాం, ఈ వర్గీకరణ విషయంలో కానీ అన్నిట్లో కానీ. ఈ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పన్నెండున్నర గంటలకి మన అన్నదాన కార్యక్రమం ఉంది సర్ప మాజీ సర్పంచ్ భాషానాయక్ గారి ఆధ్వర్యంలో మొత్తం ఆయననే చూసుకుంటున్నారు.